అంటే ఐస్ క్రీమ్ అంత ఇష్టం ఉండరు ఉండరు. ఐస్ చిన్నప్పుడు ఈసారి మా వీధిలోకి ఐస్ క్రీమ్ అమ్మే ఓ వ్యక్తి వచ్చాడు. అప్పట్లో అది చాలా మామూలే కదా. గంట కొట్టుకుంటూ బండి నెట్టుకుంటూ ఐస్ ఐస్ పుల్ల ఐస్, శ్యామయ్య ఐస్, పాల ఐస్, మ్యాంగో ఐస్ అంటూ వాళ్ళు వీధుల్లో తిరుగుతూ ఉంటే ఆ పుల్ ఆ పిలుపు విని అల్ల అల్లంత దూరం నుంచి పరిగెత్తుకో వచ్చేవాళ్ళము. నేను అలాగే గంట శబ్దాన్ని విని తాతయ్య దగ్గర ప్లీజ్ తాతయ్య అన్నట్టు ముద్దుగా మొహం పెట్టే పెట్టా. ఆయన చిరునవ్వుతో ఆయన చిరునవ్వు నవ్వి జేబులోంచి వంద కాగితం పైకి తీశారు. అది చుట్టుకున్న లాక్కొని చటుక్కున లాక్కొని బగు బగులున గబులున వీధి గుమ్మంలోకి వచ్చి చూశాను. తీరా బండి అప్పటికి పక్క వీధిలోకి వెళ్ళిపోతుంది. అలాగైనా ఐస్ క్రీము ఎలాగైనా ఐస్ క్రీము అందుకోవాలన్న దృఢమైన నిశ్చయముతో దాని వెంట పరుగు పరుగు మొదలుపెట్టా. నా చేతిలో నోటు, నా రూటు చూసిన పక్కింటి ఈశ్వర్ గాడు కూడా నాకు జత కలిశాడు. మొత్తానికి రెండు సందుల అవతల ఆ బండి నాపి రెండు పుల్లల ఐస్ ఐస్లు కొను కొనుక్కున్నాం. ఐస్ క్రీమ్ చిక్ చిక్కిన ఆనందంలో చిక్కు చీకుకుంటూ ఇంటికి వచ్చేసాము. కాసేపటికి ఆ వ్యక్తి వచ్చి మీ పాప చిల్లర తీసుకో తీసుకోలేదండి అని తాతయ్య చేతిలో డబ్బులు పెట్టాడు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే రెండే రెండు పుల్లల ఐస్లకు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చేసానని. ఆ విషయము మా అమ్మకు కూడా అదే సమయానికి అర్థమైంది. అందుబాటులో ఉన్న చీపురు కట్ట అందేసుకుంది. అది చూసిన నేను బావి చుట్టూ పరుగో పరుగో. ఇప్పుడు తలుచుకుంటే నవ్వు కదా.